Vijayawada Satyanarayanapuram J S Raju road Anjaneya Swamy గుడి నూతనంగా ఏర్పాటు చేసిన మణికరణ్ టూర్ అండ్ ట్రావెల్స్ ను సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. నూతనంగా ఏర్పాటు చేసిన మణికరణ్ టూర్ అండ్ ట్రావెల్స్ అధినేత మనోజ్ కి శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్ని రంగాల్లో రాణించాలని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఆకాంక్షించారు. ప్రపంచంలో అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా ఇతర దేశాలకు వెళ్లాలన్నా తక్కువ ఖర్చుతో ఇలాంటి టూర్ అండ్ ట్రావెల్స్ ఏజెన్సీ ద్వారా వెళ్లవచ్చన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పర్యాటక రంగం కొత్త పుంతలు తొక్కుతోందని, టూర్స్ అండ్ ట్రావెల్స్ బిజినెస్ చక్కటి అవకాశాలు లభిస్తాయని బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు.
ఈరోజు విజయవాడలో మణికరణ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ ఓపెనింగ్ సందర్భంగా మరి చాలా సంతోషం. ఈ సంస్థ మరి మనోజ్ ఆధ్వర్యంలో, వాళ్ళ ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఈ రోజున స్టార్ట్ చేయటం అనేది సంతోషం. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళాలన్నా యూరోప్ దేశాలు కానీ, లేదంటే సింగపూరు, లేదంటే మలేషియా, లేదంటే దుబాయ్, లేదంటే ఇంకో చోట ఏషియా కంట్రీస్ ఎక్కడికి వెళ్ళాలన్నా అత్యంత చౌకగా ఈరోజు ట్రావెల్ చేసే అవకాశం ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్తో క్వాలిటీ ఇచ్చే ట్రావెల్స్ అవసరం కూడా ప్రజలకు చాలా ఉంది. అలాంటి సందర్భంలో ఈ ట్రావెల్ రంగం, హాస్పిటాలిటీ రంగం భవిష్యత్తులో ఎంతోమందికి ఉపాధినిచ్చే ఈ అవకా ఈ ఫీల్డ్ మరి ప్రజల ఆదరణ ఖచ్చితంగా పొందుద్ది. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలోనే ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో టూరిజంకి అత్యంత ప్రాధాన్యతనిచ్చే అంశంగా తయారైంది. ఉదాహరణకి కాశ్మీర్ చూసుకుందాం. గత కొన్ని సంవత్సరాలుగా కాశ్మీర్కి కొన్ని వంద రెట్లు టూరిజం పెరిగింది. అలాగే రాజస్థాన్ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, కాస్త ఈ అటేపు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ ఇవన్నీ కూడా బాగా ట్రావెల్ రంగం పుంజుకున్నటువంటి ఈ దశలో ఈ మణికరణ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ భవిష్యత్తు అత్యద్భుతంగా ఉండాలని హృదయపూర్వకంగా ఆశీస్సులు అందిస్తూ ఉన్నాం. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఇవాళ అమరావతి, ఈ ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేటు ఒక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అన్ని రకాలుగా కూడా తిరిగి పూర్వ వైభోగం పుంజుకుంటూ ఉంది. మరి అన్ని పరిస్థితుల్ని అధిగమించి కూటమి ప్రభుత్వం వచ్చినాక రియల్ ఎస్టేట్ రంగం కూడా పూర్వ వైభోగం వస్తుంది. ఈ దశలో రియల్ ఎస్టేట్లో కూడా వీళ్ళు అన్ని రకాలుగా రాణించాలని హృదయపూర్వకంగా ఆశీస్సులు అందిస్తూ all the best Manoj and family. Okay.